సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధుపై కొత్త రూల్స్ ఇవే, అలాంటి భూములకే సాయం. రైతు బంధులో కీలక మార్పులు చేసేందుకు revanth reddy సర్కారు కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా రెండు అంశాలపై ఫుల్ ఫోకస్ పెట్టినట్టు సమాచారం. ఇందులో భాగంగా సాగు చేసే భూమికే rythu bandhu ఇవ్వాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. మరొకటి, కేవలం రాష్ట్రానికి చెందిన వారికి మాత్రమే సాగు సాయం అందించాలనేది ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే సాగు చేసే భూములపై మాత్రం ఎలాంటి పరిమితి ఉండవద్దని సర్కారు ఆలోచన చేస్తుంది. అలా చేస్తే ఇన్నాళ్ళు సాయం పొందిన ఆయా వర్గాల రైతుల నుంచి వ్యతిరేకత వస్తుందని సర్కారు భావిస్తున్నట్లు సమాచారం. ఎన్ని ఎకరాలు సాగు చేసినా rythu bandhu ఇచ్చే యోచనలో రేవంత్ సర్కారు ఉందని ప్రభుత్వ వర్గాల నుంచి తెలుస్తుంది. అయితే ప్రస్తుతం సాగు చేయని భూములకు rythu bandhu సాయం అందుతుంది. రియల్ ఎస్టేట్ వెంచర్లు, రాళ్ళు, రప్పలు, గుట్టలకు కేసీఆర్ సర్కారు rythu bandhu సాయం ఇస్తుందని ఆ సమయంలో కాంగ్రెస్తో పాటు వివిధ పార్టీ నేతలు కూడా విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే కేవలం సాగులో ఉన్న భూమికి మాత్రమే rythu bandhu సాయం ఇవ్వాలన్నది సర్కారు ఆలోచన తెలుస్తుంది. గతంలో భూమి ఉంటే చాలు ఓనర్ ఎక్కడున్నా rythu bandhu సాయం డబ్బులను ప్రభుత్వం అందించేది. ఇప్పుడు ఆ నిబంధన పూర్తిగా మార్చనున్నది. అయితే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి rythu bandhu తొలగించాలన్న ప్రతిపాదనపై కూడా చర్చ సాగుతుంది. అతి త్వరలోనే ఈ అంశంపై నిబంధనలను విడుదల చేసే ఆలోచనలో ఉంది రేవంత్ సర్కారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.